మా నమస్తే.
అమ్మా నమస్తే.
ఎందుకు భయపడుతున్నావు నన్ను చూసి?
బాగున్నాను.
కొంచెం భయం వేస్తుంది కదా. చింత చెట్టు కింద ఉన్నాను అందుకు భయం వేస్తుందా?
అందుకే భయం వేస్తుందండి.
చింత చెట్టు కింద ఉన్నందుక? చింత చెట్టు మీద దెయ్యాలు ఉంటాయి కదా, తెలుసు కదా నీకు?
తెలదండి.
ఆ దెయ్యాన్ని నేనే.
అమ్మో!
నువ్వు ఒంటరిగా ఇక్కడ ఏం చేస్తానో చూడడానికి వచ్చాను.
పోన్లేండి.
పోన్లేండా, నేను దెయ్యాన్ని మామ.
చూడండి చూడండి బాబు. దయ్యామా?
మరి
అమ్మో!
ఒక్కరితో ఉంటావు కదా ఈ తోట మధ్యలో.
ఒకదాన్ని.
కొద్దిసేపు పోతే చెట్టు మీద ఉంటాను నేను. తెల్ల బట్టలు వేసుకున్నాను చూసావా, తెల్ల కారులో వచ్చాను చూసావా.
అలాగే. అలాగే.
దెయ్యాలు తెల్ల డ్రెస్సుల్లో ఉంటాయి తెలుసు కదా.
తెలుసా?
అక్కడ తెల్ల కోడి ఉంది చూడు, ఆ తెల్ల కోడి కూడా నాదే. నేను మనిషి రూపంలో ఉన్నాను, అది కోడి రూపంలో ఉంది. మమ్మ నీ పేరేంటి?
నా పేరే సీమమ్మ.
సీమమ్మ. దోమమ్మ కాదు, చీమ.
కాదండి.
చీమమ్మవే. ఏది చీమలు ఎలా తిరుగుతాయి ఆ చీమేనా?
సీతమ్మ అంటే మా ఆయన పెట్టారు మధ్యన.
సీతమ్మ మధ్యలో వచ్చిన పేరు, చిన్నప్పుడు పేరు చీమమ్మవే. ఇంతకని ఎంత ఉన్నావు? పోన్లు ఇంకా దోమమ్మ అని పెట్టలేదు, మంచి పేరే. ఎవరు పెట్టారా చీమమ్మ అని పేరు?
మా అమ్మ నాన్న.
అబ్బా శుభ, మీ అమ్మ నాన్న పెడతారులే, మర్చిపోయాను నేనే ఎలాగడిగానేంటి. సరేలే అయితే చీమమ్మ. మా అమ్మ మీ ఆయన ఏరి?
రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుందండి చచ్చిపోయి.
ఎంతమంది అమ్మ పిల్లలు మీకు?
ఒక్కరితో ఆడపాప.
పాప ఏం చేస్తుంది?
వాళ్ళ అత్తారింటికాడ ఉంది.
పెళ్ళి అయిపోయింది.
పెళ్ళి అయిపోయింది.
పిల్లలా?
పిల్లలు లేరండి. ఆ పిల్లకి పిల్లలు లేరు. కడుపులో కాయ పుట్టిందని ఆపరేషన్ అయిపోయింది.
అరే రే, ఇంక పుట్టే ఛాన్స్ లేదా?
ఛాన్స్ లేదు.
అయ్యో అమ్మా. పోనీ అల్లుడు మంచోడేనా?
మంచోడేనండి.
బాగానే చూసుకుంటున్నాడు కదా.
అనుకుంటా మా
తాత బాగా చూసుకునేవారు మిమ్మల్ని?
బాగానే చూసుకుంటేవాడు. ఎక్కడికి వెళ్ళకుండా కర్రకి పుల్లకి పని మీద వెళ్ళా అంత బాగా చెయ్యి చేయి చేయవద్దనేవాడు
అంత ఎక్కువ కష్టపడొద్దు అనేవాడు.
అనేవాడు.
అమ్మాయ్ మంచి తాత అయితే. ఇప్పుడు చచ్చిపోయి ఎక్కడ ఉండి ఉంటాడు
ఏమో ఎక్కడున్నాడు నాకేం తెలుసు.
చెప్పలేదు ఏ రోజు. దయ్యాలు ఇలాగ తిరుగుతూ ఉంటాయి, అలాగే ఎప్పుడు ఆ తాత రాలేదు నీ దగ్గరికి? అయితే నువ్వంటే ఇష్టం లేదైతే.
అయితే అలాగే చేస్తాను అది
ఇష్టం లేక లేకపోతే కనబడతారు కదా.
ఇప్పుడు కన
ఏ రోజు కనబడలేదా?
ఇంకొప్పుడు కనపడరండి.
కనబడరా? చచ్చిపోయిన వాళ్ళు కనబడరు అంటావా?
ఏమో కనపడతారేమో, నాకైతే కనపడలేదు.
నీకైతే కనబడలేదు. భార్య అంటే ఇష్టం ఉన్నవారు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారట, మరి నువ్వంటే ఇష్టం లేదేమో.
అలాగే అందుకే కాస్త కనిపించలేదు.
మామ బియ్యం అవి వస్తున్నాయా?
అమ్మా ఇప్పుడు తాగుతున్నాను.
ఎన్ని కేజీలు వస్తున్నాయి?
ఐదు కేజీలు అండి.
ఇంకెన్ని ఉన్నాయి బియ్యం?
ఎవరికండి?
మీకేనమ్మా?
ఎనభై రెండు కేజీలు.
ఇంకా రెండు కేజీలు ఉన్నాయి. నెల వచ్చి ఇంకా ఇవాళ ఎంత? ఇవాళ ఏడో తేదీ. అప్పుడు మూడు కేజీలు తినేసావా?
మరి తినకపోతే ఎలాగండి మరి?
మరి నెల అంతా ఏం తింటావు?
మరి అయ్యే కూర్చుని కూర్చుని తెస్తాను.
మిగతాయి కొనుక్కొని తెచ్చుకుంటావు. సరే, బియ్యం ఇస్తాను, తీసుకుంటారా? తీసుకోండి. ఇకమ్మా అవి కిరాణా సామాన్లు, ఇవి పాతి కేజీలు బియ్యం, అవి చీర జాకెట్ అంతా ఖర్చులకు డబ్బులు.
అలాగండి, అలాగే,
నేను ఇంక వెళ్ళిపోనా?
సెలవు అండి.